షేక్ను రెండు ప్రశ్నలు అడిగారు. ఒకటి భారతదేశం నుంచి, మరొకటి కెనడా నుంచి. ఈ రెండు ప్రశ్నలు మరియు వాటికి షేక్ ఇచ్చిన సమాధానాలు మీకు ఇక్కడ అందించబడ్డాయి. వినండి, అలరిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ప్రశ్న ఒకటి. హే, నా పేరు అబ్ద్ రహమాన్, భారతదేశం నుండి. నా ప్రశ్న ఇది: వర్షాకాలంలో రోడ్డు పక్కన మడుగు నా బట్టలపై బురద చిమ్ముతుంది. నేను దాన్ని శుభ్రం చేసినా కొంచెం బురద మిగిలిపోతుంది. అలా ఈ దుస్తులలో నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన చెల్లుతుందా? నేను దుస్తులు మార్చలేను, ఎందుకంటే నేను పనిచేసే మార్గంలో ఉన్నాను. అప్పుడు నేను ఏమి చేయాలి? ప్రశ్న రెండు. కొంతమంది ఎప్పుడూ తమ పురుషాంగం చివర్లో కొంత తేమను అనుభవిస్తుంటారు. అది చాలా స్వల్పంగా ఉండి దుస్తులపై లేదా అండర్వేర్పై ఎలాంటి మచ్చలు కనిపించవు. ఆ తేమ కారణంగా అది పవిత్రతను ప్రభావితం చేస్తుందా లేదా? ఈ పరిస్థితిలో ఏమి చేయాలి? ఇద్రికి సమాధానం: ఇస్లామిక్ జరిప్రుడెన్స్ ఫికా ప్రకారం ప్రతీది శుద్ధమే అని భావించాలి, నజీస్ అని నిరూపించనంత వరకు. కాబట్టి అన్వేషణ చేయకండి, అది శుద్ధమే అని భావించండి మరియు ముందుకు సాగండి. మీరు మీ దుస్తులపై లేదా శరీరంపై అసలు మచ్చలు లేకపోతే అది అంగీకరించదగినదే. ప్రైవేట్ భాగం దగ్గర సహజంగా తేమ ఉంటుంది, కానీ మచ్చలు లేకపోతే శుభ్రత విషయంలో మీరు ఆందోళన చెందవద్దు. ఈ వీడియో ఆ షేక్ ఇచ్చిన సమాధానంపైనే ఆధారం. అసలు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాం, చూడండి.